ఓం శ్రీమాత్రే నమః.
తమరు చెప్పిన సకల ధర్మాలు శ్రద్ధగా ఆలకించాను. అయితే యజ్ఞయాగాదులు వంటి పెద్ద పెద్ద కార్యాలు చేస్తే కానీ పుణ్యం కలగదని మీ వంటి పెద్దలే చెబుతారు. మరి ఇలా చిన్న చిన్న విధులు చేయడం వల్లనే ఎంతోమంది మోక్షం పొందుతారని కూడా మీలాంటి జ్ఞానులే తెలియజేస్తున్నారు. ఆ విషయాలు ఉదాహరణ పూర్వకంగా చెబుతున్నారు.
లైట్లు వేయండి అందరు.
ఇదెలా సాధ్యమవుతుందో నాకు అర్థం కావడం లేదు. మహాప్రవాహంలో కొట్టుకుపోతున్న వారికి ఒక చిన్న గడ్డి పరక అందిస్తే బయటకు రాగలడా? ఉవ్వెత్తున్న ఎగసిపడే అగ్నిజ్వాలపై నీటి బొట్టు చల్లి ఆర్పశక్యమవుతుందా? కానీ అది సాధ్యమేనంటూ మీరు చెప్పే కథలు చెబుతున్నాయి. నదీ స్నానము, దీప ఫల అన్న వస్త్ర దానాల వల్ల ఎందరో అత్యంత సులభంగా మోక్షానికి అర్హులయ్యారని పై కథలు ధృవపరుస్తూ ఉన్నాయి. ఇలాంటి స్వల్ప కార్యాలతోనే మోక్షం లభిస్తుంటే ఇక వేదోక్తమైన యజ్ఞయాగాదులతో పనేమిటి? అదీ కాక కొంతమంది దుర్మార్గులు సదాచారాన్ని చేయకుండా వర్ణ సంకరులై నరకహేతువులైన ఘోర కృత్యాలు చేస్తున్నారు. అలాంటి వారు కూడా ఇలాంటి అతి సూక్ష్మమైన కార్యాలు చేసి పుణ్యాన్ని సంపాదిస్తూ ఉన్నారు. చూస్తుంటే ఇది బలిష్టమైన ఎవ్వరికీ సాధ్యము కాని రాతిశిలను సునాయాసంగా పగలగొట్టినట్టు ఉంది. అలాగే వజ్రపు కుండను గోతితో ఎత్తినట్టుంది. ఇందులోని మర్మమేమిటో విడమర్చి తెలియజేయండని అంజలి ఘటించి అభ్యర్థించాడు జనకుడు. అందుకు వశిష్ఠుడు జ్ఞాన చిరుహాసాన్ని చిందిస్తూ, ఓ మిథిలాధీశ, నీవు వేసిన ప్రశ్న సహేతుకమైందే. నేను వేద వేదాంగాల్ని కూడా చదివాను. వాటిలో కూడా అనేక సూక్ష్మ ధర్మాలున్నాయి. అందులోనూ మనం ధర్మాన్ని ఎప్పుడూ సూక్ష్మంగా ఆలోచించాలే తప్ప స్థూలంగా ఆలోచించకూడదు. వాటిల్ని తరలి చూడగా పాపాలు పోగొట్టుకునేందుకు అనేక సులభ మోక్ష మార్గాలున్నట్టు తెలిసింది. వాటితో ఎంతటి కార్యమైనా అతి సులభంగా సాధించవచ్చు. వాటి ముందు ఒక్కొక్కప్పుడు మనం ఎంతో గొప్పదనుకున్న పని అతి స్వల్పమైపోతుంది. అలాగే మనం అతి తేలికగా భావించేది ఎంతో గొప్పదనిపించవచ్చు. ధర్మం అనేది రజస్తమో గుణాలతో కూడినప్పుడే ఈ తక్కువ ఎక్కువ అనే భేదాలు కలుగుతాయి. ఈ మూడు గుణాలు ప్రకృతి వల్ల జనిస్తాయి. ప్రకృతి అంటే మాయ. దీనిలో సత్వగుణ ప్రధానమైనవి ధర్మ సూక్ష్మాలు. ఇది కర్మకాండ. తపస్సు ఇత్యాదులన్నీ రజోగుణానికి సంబంధించినవి. కరుణ, దయ గుణాలతో మనం చేసే దానాలు, ధర్మాలన్నీ ధర్మ సంబంధితమైన స్థూల స్వరూపాలే. అయితే ఇవి తమో గుణం వల్ల కలుగుతాయి. వీటన్నింటిలో సత్వగుణ ప్రధానంగా మనం చేసే ప్రతి కార్యము వెంటనే ఫలితాన్ని ఇవ్వకపోయినా కాలక్రమేణా విశేష ఫలితాన్ని అందిస్తుంది. ఏమైనా జనకేంద్ర, మనం ఏం చేసినా అందుకు కర్మే కారణము. ఎవరి కర్మను బట్టి వారు కార్యాలు చేయడం, దానికి తగిన ఫలితాలను అనుభవించడం జరుగుతుంది. ఇందులో సందేహమే లేదు. కాబట్టి జ్ఞానం ఉన్న ప్రతి మనిషి మంచి చెడులను, పాప పుణ్యాలను ఆలోచించి తర్కించుకుని చేసి ఆయా ఫలితాలు పొందాలి. అప్పుడే ఉత్తమ గతి సాధ్యమవుతుంది. ఎలాగంటే బండెడు కట్టెల్ని ఒక అగ్నికణం ఎలా బూడిద చేస్తుందో, చుట్టూ కమ్ముకున్న కారు చీకటిని ఒక చిన్ని కాంతిరేఖ ఎలా వెలుగు మాయం చేస్తుందో, ఆ విధంగానే మన మనస్సులో పేరుకున్న అజ్ఞాన తిమిరాన్ని సైతం మనం తెలిసో తెలియకో చేసిన ఒక పుణ్యకార్యం పుణ్యలోకాన్ని అందిస్తుంది. ఆ విషయాన్ని ధృవపరుస్తూ ఈ వృత్తాంతం చెబుతాను విను అంటూ తెలియజేస్తున్నాడు వశిష్ఠుడు. పూర్వకాలము కన్యాకుబ్జమనే నగరములో సత్యవ్రతుడనే వేద వేదాంగులు చదివిన ఒక విప్రోత్తముడు ఉండేవాడు. అతనికి తగిన విధంగానే సకల సద్గుణ రాశి అయిన హేమవతి అనే భార్య ఉన్నది. వారిద్దరిది అన్యోన్య దాంపత్యము. వారిని అందరూ అపూర్వ దంపతులని పిలిచేవారు. అయితే వారికి ఎంత కాలానికి సంతానము కలుగలేదు. చివరికి వారు నోచిన నోములు ఫలించి ఎంతో కాలానికి ఒక కుమారుడు జన్మించి ఉన్నాడు. అందుకా దంపతులు మురిసిపోతూ శిశువునకు అజామిలుడని నామకరణం చేసుకుని అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఆ దంపతులు పూర్వజన్మలో చేసిన దురదృష్టమేమిటో వారి పిల్లవాడి పట్ల చూపిస్తున్న అతి గారాబమే వారి పట్ల శాపంగా పరిణమించింది. వయస్సుతో పాటు అజామిలుని దుష్టత్వం కూడా పెరుగుతూ వచ్చింది. పెద్దలంటే గౌరవం, చిన్నలంటే ప్రేమ లేదు. వారి పట్ల అలక్ష్యంగా ప్రవర్తించేవాడు. కులాచారం పాటించకుండా, విద్యను నేర్చుకోకుండా, బ్రాహ్మణ ధర్మాలు నిర్వర్తించకుండా ఇష్టం వచ్చినట్టు చెడు తిరుగుళ్ళు మరిగి వారితో తిరుగుతూ ఉండేవాడు. విచ్చలవిడితనానికి యుక్త వయస్సు తోడైంది. దాంతో అతనికి పట్టపగ్గాలు లేకుండా పోయాయి. అజామిలుడు విచక్షణ మరచి మంచి చెడ్డలు తెలియకుండా పవిత్రమైన యజ్ఞోపవీతాన్ని తెంచి పారివేశాడు. స్నేహితులతో కలిసి మద్య మాంసాల్ని సేవించేవాడు. చివరకు ఒక ఎరుకల జాతి స్త్రీ ప్రేమలో పడి ఇల్లు మరిచిపోయినాడు. పొద్దస్తమానం ఆమెతోనే గడుపుతూ కొన్నాళ్లకు ఇంటికి రావడం పూర్తిగా నిలిపివేశాడు. ఆమెతో కామక్రీడల్లో తేలియాడుతూ తల్లిదండ్రులను బంధువుల్ని మరిచి ఆమెతోనే రతిక్రీడ సాగిస్తూ అక్కడే ఉండిపోయినాడు. తల్లిదండ్రులు అతి గారాభం ఏ విధంగా పరిణమించిందో చూశావా రాజా? బిడ్డలపై ఎంత అనురాగం ఉన్నా అప్పుడప్పుడు వారిని క్రమ పద్ధతిలో పెట్టే నియమాల్ని కూడా పాటించాలి. లేకపోతే ఇదిగో ఈ అజామిలునిలాగే తయారవుతారు. అందుకు అజామిలుడే మనకు ప్రత్యక్ష సాక్షి. ఇలా అజామిలుడు కులభ్రష్టుడు కావడంతో అతణ్ణి బంధువులందరూ వెలివేశారు. దాంతో అజామిలుడు మరింత రెచ్చిపోయి అడవిలో తిరుగుతూ వేట వల్ల లభించే పక్షులు జంతువులను చంపుతూ కిరాత వృత్తితో జీవిస్తుండేవాడు. ఒకరోజు ఎరుకల యువతి పండ్లు తేనె తుట్టె కోసం చెట్టెక్కగా కొమ్మ విరిగి క్రింద పడి చనిపోయింది. అజామిలుడు భార్యపై పడి కొంతసేపు రోదించాడు. ఎంత ఏడ్చినా చనిపోయింది రాదని తెలిసి ఆమె మృతదేహాన్ని అడవిలోనే దహనం చేసి ఇంటికి వచ్చాడు. ఆ ఎరుకల దానికి అజామిలునితో కలియక ముందే ఒక కుమార్తె ఉండేది. ఆ బాలిక ఇప్పుడు యవ్వనంలో మిసమిసలాడుతోంది. దాంతో అజామిలుడు వావి వరుసలను భావించకుండా కన్ను మూసుకుపోయిన కామాంధకారంతో ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతోనూ కామక్రీడల్లో తేలియాడుతుండేవాడు. వారికిద్దరు కుమారులు కూడా కలిగినారు. అయితే ఇద్దరు పురిటిలోనే ప్రాణాలు విడిచారు. అనంతరం మరో కుమారుడు కలిగాడు. వారిద్దరూ బాలునికి నారాయణ అని పేరు పెట్టారు. ఇద్దరు పోగా మిగిలినవాడు కావడంతో ఈ బాలునిపైనే ప్రాణాలు పెట్టుకొని ముద్దు ముద్దుగా పెంచుకుంటూ జీవించేవారు. ఒక్క క్షణమైనా బాలుణ్ణి విడిచి పెట్టకుండా ఎక్కడకు వెళ్ళినా వెంటబెట్టుకొని వెళుతూ నారాయణ నారాయణ అని ప్రేమతో పిలుచుకుంటున్నారు. అయితే వారు సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు నామాన్నే స్మరిస్తున్నట్టు వారికి తెలియదు. తెలిసి కానీ తెలియక కానీ భగవంతుని నామాన్ని పలికితే అలా పలికిన వారి పాపాలు నశించి మోక్షం పొందవచ్చన్న ప్రాథమిక జ్ఞానం కూడా వారికి లేదు. కాలగతిలో కొన్ని రోజులు దొర్లిపోయాయి. అజామిలునికి శరీర పటుత్వం తగ్గి రోగగ్రస్తుడై మంచం పడ్డాడు. చివరకు అతనికి మృత్యుఘడులు సమీపించినాయి. ఒకనాడు భయంకరాకారాలతో పాశాది ఆయుధాలతో యమభటులు ఇతని ముందు సాకారంగా నిలబడ్డారు. వారిని చూచి బెంబేలు పడ్డ అజామిలుడు భయంతో నారాయణ నారాయణ అంటూ కుమారుణ్ణి ఎలగెత్తి నోరారా పిలిచినాడు. అలా పిలుస్తూనే ప్రాణాలు విడిచిపెట్టినాడు. అజామిలుని నోట ఎప్పుడైతే నారాయణ అనే నామం వినిపించిందో విష్ణుదూతలు విమానంలో వచ్చి, యమభటులారా, చనిపోయిన ఇతను మా భక్తుడు, ఇతడిని వైకుంఠానికి తీసుకుని పోయేందుకు వచ్చాము అని చెప్పి అజామిలుణ్ణి విమానం ఎక్కించుకొని తీసుకుపోతున్నారు. అలా తీసుకుపోతున్న విష్ణుదూతల్ని యమదూతలు వెంబడిస్తూ, అయ్యా తమరెవరు? వీడు పరమ దుర్మార్గుడు, వీడి జన్మలో ఒక్క పుణ్యకార్యమైనా చేయలేదు, ఇతన్ని నరకానికి తీసుకెళ్లేందుకు మేము వచ్చాము, మాకు అప్పగించండి కోరగా విష్ణుదూతలు ఇలా చెప్పడం ఆరంభించారు. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త అష్టమోధ్యాయ సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. శ్రీమాత్రే నమః. బోలో మహాలక్ష్మీ మాతా కీ జై. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర.